రైతు సోదరులకు అందరికి నమస్కారం అండి. ఈ రోజు మనం గంగాధర్ గారి పొలంలో ఉన్నాము. అన్నగారు సూపర్ బంటి నాలుగు ఎకరాల దాకా సాగు చేసినారు. ఇది లింగల్దిన్ని గ్రామము, కౌతాలం మండలము. నమస్కారం అన్న.
నమస్కారం సార్ పదకొండు క్వింటాలు వచ్చింది సార్.
ఎట్లుందన్న సూపర్ బంటి? ఎకరాకి ఎకరాకి పదకొండు గంటలు వచ్చింది.
ఎకరాకి
ప్యూర్ వైట్నెస్ తో పగిలిందన్న మొత్తం అంతా.
అవును సార్ ఆ, సార్
మొత్తం చేను మొత్తం ఇట్లా పగిలిందా? మొత్తం చేను మొత్తం
పదహైదు రోజుల చూడిపోయినకి ఇట్లే పగిలి మస్తుండదు.
ఇట్లా పగిలింది చేను అంతా. పత్తి ఇడిపి నీకు ఎట్లున్నది అంగే ఇది? ఒకసారి ఇడిపి ఒకసారి పత్తి చూద్దాం, ఎట్లా ఇడిపిస్తావా? అబ్బా, అబ్బా, ఏం ముట్టుకుంటే వస్తుంది కదా.
ముట్టితే వస్తారు సారు. ఏడంతా నా కొడుకుది బలము.
నువ్వు ఎన్నికేళ్ళు ఇడిపించింటావు?
నాయన యాభై.
ఆ, ఆ.
ఆ, యాభై ఐదు
యాభై ఐదు అరవై ఐదు అరవై
నువ్వే అరవై కేలు పత్తి కూడా చూడండి ఎంత వైట్నెస్ ఉందో చూడండి.
అరవై ఆ.
అమ్మ ఇప్పుడు పత్తి ఇడిపించింది కదా, అవ్వ పత్తి ఇడిపించింది ఏ విధంగా ఉందనేది ఒకసారి చూడండి. ప్యూర్ వైట్నెస్ తో ఉంది పత్తి కూడా. దాదాపు ఎకరాకి ఇప్పటికే పదకొండు గంటలు ఇడిపించారు రైతు. ఇంకో ఎంత వస్తుంది అనుకుంటున్నావు నువ్వు లాస్ట్ వరకు?
అవుతుంది సార్ సార్ పదమూడు పదమూడే కృషి భూమి ఇప్పుడు నీళ్ళు లేదు
పదమూడు పద్నాలుగు గంటలు వస్తుంది. ఇది బయలు భూమే నీళ్ళు భూమే? అంతా బయలు భూమే, అంతా బయలు భూమే.
రైట్.
కౌతాలం మార్కెట్లో అధిక వర్షాల వల్ల చాలా ఇబ్బందిగానే ఉంది కానీ ఈ మన సూపర్ బండి మాత్రం చాలా అద్భుతంగానే ఫలితాలు ఇచ్చిందని అనుకుంటున్నాం మనం. నమస్కారం.